నమస్తే, నేను ప్రియ. Welcome to Dharmaganta T V. ముంపు ప్రాంతాల్లో శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అని తూర్పుగోదావరి కలెక్టర్ పి ప్రశాంతి సూచించారు. ఈ రోజు ఆమె నిడదవోలులో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాన్ని పరిశీలించారు. రావిమెట్ల ఎంపీపీ స్కూల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. నెలలు నిండని వారు ఆసుపత్రిలో వైద్య సేవలు పొందాలన్నారు. అటు నిడదవోలులో ఉదయం నుండి వన్ పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు.
బట్ రీహాబిలిటేషన్ సెంటర్ మరలా మార్చినట్టుగా పెట్టాలి.
ఓకే.
రీహాబిలిటేషన్ సెంటర్ ప్రాపర్గా ఉండాలి.
ఓకే.
తర్వాత వాళ్ళు నైట్ టైం ఉంటారు. ఎన్ని పెట్టారమ్మా?
రెండు పెట్టారు. మామూలు ఫ్రిడ్జ్ ఉంటుంది కదా మేడం, కరెంట్ అది ఉండకపోతే ఇబ్బంది వస్తుందని రెండేసి అవసరమైతే ఎట్లా తీసుకొచ్చి ఇస్తారు.
Every day attendance register maintain చేసి ఆ అటెండెన్స్ అనేది డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ రూమ్ పంపించాలి. ఎంతమంది వచ్చారు అనేది పెట్టుకోవాలి. స్వీపర్
పంచాయతీ వాళ్ళు కూడా మనం ఒకసారి రండి అమ్మా. వాటర్
లేదా?
లేదు.
ఎందుకు లేదు?
అంటే వాటర్ పైకి వచ్చింది.
ఎంత వచ్చింది?
ట్రాక్టర్ మాత్రమే వెళ్తుంది.
వెళ్తామా?
ట్రాక్టర్.
ప్రస్తుతానికి you can ఎక్కడ ఆంజనేయపురం ఎలా ఛాన్స్ లేదు మీకు. మనిషి కాదు, లారీ కూడా పట్టదు.
ట్రాక్ కూడా తెలియదండి.
ట్రాక్ కూడా తెలియదు.
ఫైవ్ ఫీట్ వరకు వాటర్
మీరు నిడదవోలు నుంచి వెళ్ళమ్మా.
ఎంతగూడెమా?
నిడదవోలు నుంచి వెళ్ళాలి.
కోటదుర్గం గుడి పక్క నుంచి వెళ్ళాలి.
ఎంత డిస్టెన్స్ అండి?
Comes around eight to
అమ్మా, మీరు నోట్ చేసి సర్వ్ చేస్తుంటారు కదా, నోటీలు అయ్యినాయి ఏమన్నా ఉన్నాయా?
ఇదే రీహాబిలిటేషన్ పంచాయతీ సెక్రటరీ ఎక్కడ? పంచాయతీ సెక్రటరీ అదేంటది? పంపించండి. డోర్స్ అది క్లోజ్ చేయండి, చలేస్తుంది కదా.
ప్రజల కోసం, ప్రకృతి కోసం, సామాన్యుని అస్త్రంగా, సామాజిక సమరంగా నిరంతర వాస్తవ ప్రసారాలకై చూస్తూనే ఉండండి Dharmaganta Tv.